జిల్లాలో ఇసుక అక్రమ రవాణా చేసే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ హెచ్చరించారు. వేలేరుపాడు మండలం రుద్రంకోట ఒకటి రెండు రీచ్లు, కుక్కునూరు మండలంలోని దాచారం, వంజరం, ఇబ్రహీంపేట ఇసుక రీచులను జిల్లా అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ జిల్లాలో అనుమతి ఉన్న ఇసుక రీచుల్లోనే ఇసుక మైనింగ్ చేయాలని, అనుమతి లేని ఇసుక రీచుల్లో తవ్వకాలు నేరమని అన్నారు. ఇసుకను అక్రమ మైనింగ్ రవాణా చేసే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందని చెప్పారు. జిల్లాలోని షెడ్యూల్ ఏరియాల్లోని కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో రుద్రంకోట ఒకటి రెండు రీచ్లు, దాచారం, వంజరం, ఇబ్రహీంపేట ఇసుక రీచుల వద్ద ఇసుక అక్రమ మైనింగ్ రవాణా నిరోధించేందుకు సీసీటీవీలు ఏర్పాటు చేసి సిబ్బందితో నిరంతరం ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. జిల్లాలో ఎక్కడా అక్రమ మైనింగ్ రవాణా జరగకుండా ప్రత్యేకంగా నిఘా పెట్టాలని, ఇసుక అక్రమ మైనింగ్ చేసే వాహనాలు సీజ్ చేయడంతో పాటు సంబంధిత వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని పోలీస్, గనులు, సెబ్ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా రుద్రంకోట, ఇబ్రహీంపేట ఇసుక రీచుల వద్ద అక్కడ స్థానిక ప్రజలను ఇసుక అక్రమ మైనింగ్ రవాణాపై వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన స్థానికులతో మాట్లాడుతూ ఇసుక అక్రమ మైనింగ్ రవాణాను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని అన్నారు. జిల్లాలోని షెడ్యూల్ ప్రాంతాల్లో ప్రతి ఇసుక రీచ్ వద్ద ఇరవై నాలుగు గంటలు పనిచేసే విధంగా సీసీ కెమెరాలు, సిబ్బందితో నిరంతరం పటిష్టమైన నిఘా ఏర్పాటు చేయాలని, ఇసుక అక్రమ మైనింగ్ రవాణాకు పాల్పడే వారిపై కేసులు నమోదు చేసి వాహనాలు సీజ్ చేయాలని ఆదేశించారు. ఇసుక అక్రమ తవ్వకాలపై నిఘా పెట్టడం జరిగిందని, అయినప్పటికీ ఎక్కడైనా ఇసుక తవ్వకాలు రవాణా జరుగుతున్నట్లయితే వెంటనే స్థానికులు దగ్గరలోని రెవెన్యూ, పోలీస్ లేదా గ్రామ వీఆర్ఓలకు సమాచారం అందించాలని అన్నారు. సమాచారం అందించే వారి వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని కలెక్టర్ చెప్పారు. జిల్లా కలెక్టర్ వెంట S P Mary Prashanthi, joint collector Lavanyaveni, I T D A project అధికారి Suryateja, special enforcement bureau additional S P Suryachandrarao, Jangareddygudem R D O K Addaiah, జిల్లా పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్, ఆర్డబ్ల్యూఎస్ఎస్సీ సత్యనారాయణ, గనుల శాఖ డీడీ బి రవికుమార్, భూగర్భ జలశాఖ డీడీ విజయకుమార్, రెవెన్యూ, పోలీస్, వివిధ శాఖల అధికారులు ఉన్నారు.
తర్వాత ఇంకా రికమెండ్ చేయడం కాదు, పర్మిషన్ ఇచ్చారు. చేశారు అంటున్నారు కదా, ఫోటోలు ఉన్నాయంటున్నారు కదా, మరి ఏం చేస్తున్నారు మీరు? పోలీస్ ఎస్హెచ్ఓ ఉంటారు, చెప్పండి. అన్ఆథరైజ్డ్గా మైనింగ్ జరిగితే వెహికల్ ఏది ఉంటే కూడా సీజ్ చేస్తారు. ఎస్హెచ్ఓ ఇక్కడే ఉన్నారు. ఫస్ట్ వన్ మంత్ డిప్లాయ్ చేయాలి, తర్వాత చూస్తాం. వాటర్ వచ్చింది ఈఓహెచ్డిఏకో లేకపోతే లోకల్ ఎస్హెచ్ఓకో ఇవ్వండి, మా రిపోర్ట్లో కలుపుకుంటాము.
సార్ తప్పకుండా సార్.
ముందు ఆ బండి ఎవరిది ఏంటి అని చూస్తాం. ఇక్కడ మైనింగ్ చేస్తున్నట్లు బండి ఏమైనా ఉంటే ఆ ఫోటో ఉంటే అది ఇవ్వండి.
బ్యాక్గ్రౌండ్తో ఇవ్వాలి. ఈ బ్యాక్గ్రౌండ్లో
Vehicles అలాగే అలాగే మళ్ళీ అలాంటి ఏదైనా జరిగితే మాత్రం మాకు ఇంటిమేట్ చేయండి.
local sir, నేను ఈ ఊరే సార్, సార్. సార్.
ఉం?